హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, యూదులు ఓ గొప్ప మేధావులు, ఈ భాజపా ఆర్ఎస్ఎస్లు అరివో అని భజన చేస్తూ ఉన్నాయి. ఇండియా మీద కంటే ఇజ్రాయెల్ మీదే ప్రేమ, రా మీద కంటే మొసాద్ మీదే నమ్మకము, మద్దతు కూడాను. కానీ యూదులు బాధితులమంటూ సానుభూతిని ప్రపంచవ్యాప్తంగా డ్రా చేసుకున్నటువంటి కపటులు వాళ్ళు మేధో చోరులన్న సంగతి తెలిసిన చాలాసార్లు మెడిటేరియన్ దేశాలు, మధ్యధరా సముద్రం చుట్టూ ఉన్నటువంటి దేశాల్లో వివిధ యూనివర్సిటీల్లోనూ ప పరిశోధనా సంస్థల్లోనూ కీలక పదవుల్లో ఉన్నటువంటి యూదులు ఎవరైనా జూనియర్స్, ఇంకా పేరు ప్రఖ్యాతులు పొందని పరిశోధకులు తాత్విక చింతన దగ్గర నుంచి, అంటే ఫిలాసఫీ దగ్గర నుంచి ఫిజిక్స్ వరకు తమ తమ పరిశోధనలని ఒకసారి పరిశీలించి తమ అభిప్రాయం చెప్పవలసిందిగా అమాయకంగా వీళ్ళు సెలబ్రిటీలు కదా, పేరెన్నిక గలవాళ్ళు కదా అని ఆయా యూనివర్సిటీల్లోనూ ఆయా పరిశోధనా సంస్థల్లోనూ కీలక పదవుల్లో ఉన్న వాళ్ళకి పంపితే సదరు యూదులు ఆ కీలక పదవుల్లో వాళ్లే ఉన్నారు, వాటిని తమ పేరిట ప్రచారించుకుని ప్రచురించుకుని ఎవరైతే అసలు వాడో అతన్ని నానా రకాలుగా పైకి చెప్పుకోలేకుండా ఉండే విధంగా స్పైయింగ్ వేధింపులు వేధించి మరీ చివరాఖరికి వాడికి పిచ్చి, స్క్రిజోఫినియా, అన్నీ తానే కనుక్కున్నాను అని అనుకుంటాడు అంటూ, నిజానికి అన్నీ తానే కనుక్కున్నాను అని బాహాటంగా చెప్పుకుండే చెంబ అతన్ని ఇంకా ఎవరు స్క్రిజోఫినియా అనలే. కానీ వాళ్ళైతే ఆ ఒరిజినల్గా ఎవరైతే ఆ తాత్విక చింతనని రూపొందించుకున్నారో లేదా ఫిజిక్స్లో ఒక సిద్ధాంతాన్ని ఏదైనా సరే తమ ఆవిష్కరణని వీళ్ళు చోరీ చేసి తమ పేరిట ప్రచారించుకుని ప్రచురించుకుని అసలు ఒరిజినల్ సోర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వేధించి కుక్కని చంపే ముందు దాన్ని పిచ్చిదని ముద్ర వేయాలన్నట్టుగా వేసి డ్రైవ్ అవుట్ చేస్తారు వీలైతే ప్రపంచం నుంచి కూడా. అంత మేధో చోరులు వాళ్ళు. ఈ విషయాల గురించి ఎన్నో వివాదాలు వివిధ దేశాల్లో వివిధ కాలాల్లో ఉన్నాయి. విభజించి ప్రచారించమని వాటిని కొద్ది ప్రదేశాల్లో కొంతకాలము ప్రచారించి అదే తూతు మంత్రంగా చెప్పి లోక